90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం ఉమాగారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం పురుషుల్లో ఎస్పెషల్లీ మనము వృశ్చిక రాశి వారి గురించి కనుక మనం మాట్లాడితే కర్మ సిద్ధాంతం వారికి ఏ రకంగా పనిచేస్తుందంటారో, ఒకవేళ కనుక వాళ్ళు కర్మని అనుభవిస్తున్నట్లయితే ఆ కర్మని ఎలా తెలుసుకోవచ్చు అంటారు? దానికి తగ్గట్టుగా ఎవరైనా కూడా పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు?
ఏదైతే మన కర్మ సిద్ధాంతంలో ముఖ్యంగా చెప్పబడేటువంటి మూడు కర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. ముందుగా సంచిత కర్మ అని అంటే మనం ఏదైతే ఈ ఆత్మ జీవాత్మ ప్రారంభమైందో, అంటే కొన్ని వందల జన్మలు అవ్వచ్చు, కొన్ని కోటి జన్మలు అవ్వచ్చు, అప్పటి నుంచి మనం మూట కట్టుకున్నటువంటి పాపమైన పుణ్యమైన కర్మ కింద వస్తుంది. దాంట్లోంచి భాగంగా మనం ఇప్పుడు అనుభవించేటువంటి కర్మ అంటే ఈ బాధలు ఎంతో కొంత దాని నుంచి అనుభవిస్తూ ఉంటాం, అది సంచిత కర్మ. దీంట్లోనే మన వంశపారంపర్యంగా వాళ్ళు చేసినటువంటి కర్మలు కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. సంచిత కర్మ అంటే ఉదాహరణకి కాలసర్పదోషం తీసుకున్నారనుకోండి. కాలసర్పదోషం మనం ఏం చెబుతూ ఉంటాం, ఇది మీ వల్ల మాత్రమే వచ్చింది కాదమ్మా, మీ వంశపారంపర్యంగా మీ అమ్మమ్మ గారికో నానమ్మ గారికో తాతయ్య గారికో వాళ్ళందరికీ ఉంది, దానివల్ల మీకు కూడా సంక్రమించింది. అంటే వంశపారంపర్యంగా వచ్చే కర్మని కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కర్మ, అది దాన్ని సంచిత కర్మ అని అంటారు. ఇక దీంట్లో రెండవది ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అని అంటే ఏదైతే ఇప్పుడు మనం ఈ దేహము ఈ జీవాత్మ ఎత్తిన తర్వాత ఏదైతే పనులు చేస్తూ ఉంటామో వాటిని ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి మనం చేత్తో ఏదైనా దానం చేసాం అనుకోండి, ఒక సహాయం చేసాం అనుకోండి, తిరిగి సహాయం పొందుతాం. లేదు ఎవరైనా కొట్టామనుకోండి, తిరిగి మనం ఆ దెబ్బ తింటాం. లేక ఒక నిప్పును ముట్టుకున్నాం అనుకోండి, అది మనకి కాలుతుంది. అది ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మ మన బుద్ధిని అనుసరించి ఉంటుంది. మన బుద్ధి భగవత్ ఆరాధన మీద ఆధారపడి ఉంటుంది, మన ఆచార వ్యవహారాల మీద ఆధారపడి ఉంటుంది. మనం యాస్ట్రాలజీ చెప్పినప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి, ఈ యొక్క వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్త, ఈ ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త అని ఎందుకు చెప్తామంటే మన చేతులారా మనం కొన్ని జాగ్రత్తల ద్వారా కొన్ని కర్మల నుంచి తప్పించుకోవచ్చు. అదే ప్రారబ్ధ కర్మ. ఇక మూడవది ఆగామి కర్మ. అంటే ఇప్పుడు మనం ఏదైతే పుణ్యము కానీ పాపము కానీ చేస్తామో దీనికి ప్రతిఫలంగా, దీనికి రిఫ్లెక్షన్గా రాబోయేటువంటి రోజుల్లో కానీ, రాబోయేటువంటి సంవత్సరాల్లో కానీ, రాబోయే జన్మలో కానీ పుణ్యాన్ని పాపాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. దాన్నే ఆగామి కర్మ అంటారు. అంటే ఇన్ ఫ్యూచర్ అని అర్థం. కాబట్టి ఇప్పుడు మనం చేసే కర్మ రాబోయే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆగామి కర్మ కూడా కర్మ సిద్ధాంతంలో చెప్పబడింది. ఈ యొక్క కర్మలు అనేటువంటిది మనకి మాత్రమే కాదు, మానవులకి మాత్రమే కాదు, యక్ష కిన్నర కింపురుష దానవ మానవులందరికీ, పక్షులకి మృగాలకి అందరికీ వర్తిస్తుంది. ప్రతి జీవరాశి 84 లక్షల జీవరాశులు ఈ కర్మ సిద్ధాంతంలో ఉంటారు. ఈ రోజు నేను ఈ జన్మ ఎత్తచ్చు, ఎంత సౌకర్యవంతమైన జీవితాన్ని, ఎంత సౌకర్యవంతమైన కుర్చీలో ఎంత బట్టలు ఉన్నాయి, నాకు పెట్టుకోవడానికి ఒక వాచి ఉంది, చూడడానికి కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి, వినబడుతున్నాయి, మాట్లాడగలుగుతున్నాను, ఇవంతా ఉంది అంటే ఎంతో కొంత పుణ్యకర్మ ఉంది. కాబట్టి ఇవేమీ లేని నాడు, ఇవంతా పోయిన నాడు నాకేమీ లేకపోవచ్చు.
ఇదే కర్మ సిద్ధాంతము. దీనివల్ల ఇదే ఆస్ట్రాలజీకి మెయిన్ అండి. ఈ మూలమైనటువంటిది ఆస్ట్రాలజీకి కర్మ సిద్ధాంతము. ఆ కర్మను బట్టి మన రాశులు బట్టి వాళ్ళకి ఏ ఏ కర్మలు ఎలా ఎఫెక్ట్ అవుతాయి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో చెప్పచ్చు.
ఈ మూడు కర్మలు ఏ రకంగా వృశ్చిక రాశి వారికి ప్రభావం చూపిస్తుందంటారు?
ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క కర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు వృశ్చిక రాశి వాళ్ళకి ఏ రకంగా, ఇప్పుడు సంచిత కర్మ తీసుకున్నాం అనుకోండి, జాతకంలో మనకి అన్ని ప్లానెట్స్లోనూ కర్మకారకుడు అని ఎవరిని అంటాము? శని భగవానుణ్ణి కర్మకారకుడుగా అంటూ ఉంటాం. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి నడిచేటువంటిది అర్ధ అష్టమ శని, అంటే అర్ధాష్టమస్య కార్యహాని అంటారు. అంటే ఏ పని తలపెట్టినా కూడా అందులో హాని కలగడము అంటే జాప్యము, డిలే, ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. ఈ రోజు నాకు డబ్బులు రావాలనుకోండి, నాది వృశ్చిక రాశి అనుకోండి, ఒక 4 రోజుల తర్వాత వస్తాయి. ఈ లోపు నాకు అత్యవసరం వస్తుంది, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయాల్సి వస్తుంది, అది వచ్చేలోపు ఇంకో అప్పు పుడుతుంది. లేదా ఈ రోజు నేను ఉద్యోగంలో అభివృద్ధి చెంది ప్రమోషన్ కావాలనుకోండి, నా ప్రమోషన్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేదు ఏదైనా ప్రయాణం పెట్టుకున్నాను అనుకోండి ఆటంకాలు, శుభకార్యాలు పెట్టుకున్నాను ఆటంకాలు, ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను ఆటంకాలు. తరువాత అన్ని విషయాల్లోనూ కూడా ఏదైతే ఓన్లీ కార్యహాని, అదేవిధంగా కుటుంబపరమైన ఒత్తిడి, తల్లి తండ్రి, అదేవిధంగా భర్త దగ్గర నుంచి కానీ భార్య దగ్గర నుంచి కానీ పిల్లల దగ్గర నుంచి కానీ ఒత్తిళ్ళు ఎక్కువైతే, ప్రెజర్స్ ఎక్కువైతే వాళ్ళ కోసం పడే తపన ఎక్కువ అవుతుంది, వాళ్ళ కోసం టెన్షన్ పడాల్సి వస్తుంది. ఇదంతా కూడా అర్ధాష్టమ శని. అంటే for the sake of family అర్ధాష్టమ వాళ్ళు విపరీతమైన కష్టం పడతారు వీళ్ళు. సో ఏంటంటే ఏ పనులు అవ్వక ఎన్నో ఇబ్బందులు పడడము. ఇదే విధంగా ఇక వృశ్చిక రాశి వాళ్ళకి లగ్న 6th lord అయినటువంటి కుజుడు కాబట్టి బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్త దోషము అంటాము, అంటే బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోవడం అవ్వచ్చు, లేకపోతే స్కిన్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా వైట్ బ్లడ్ సెల్స్ విషయంలో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఇవన్నీ విషయాల్లోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా 6th lord కుజుడు కాబట్టి ఇచ్చేటువంటి భూ వివాదాలు మేజర్గా వృశ్చిక రాశి వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో అద్భుతంగా రాణిస్తారు. కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో భూ వివాదాల్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి అభివృద్ధి కానీ రావట్లేదంటే కారణము సంచిత కర్మ. వాళ్ళ జాతకంలో కుజుడు బాగాలేదు అండ్ అదేవిధంగా జాతకంలో కొన్ని ప్లాన్స్ వీక్గా ఉండి ఉంటాయి, దాన్ని సంచిత కర్మ రూపంలో జాతక చక్రం అనేటువంటిది వస్తుంది. ఇక రెండవది, ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి వీళ్ళ కుటుంబ సభ్యులే వీళ్ళకి శత్రువుల కింద ఉంటారు. వీళ్ళ కుటుంబ సభ్యులే వీళ్ళకి శత్రువులు. పెద్దగా బయట వాళ్ళు ఎవరు ఉండరండి. వీళ్ళ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు మావయ్య అనుకునే వాళ్ళు, అత్తయ్య అనుకునే వాళ్ళు, అత్తగారు అనుకునేవాళ్ళు, లేకపోతే ఏ మేనరికం మేనత్త, మేనమామ వీళ్ళే ఉంటారు వీళ్ళకి శత్రువులు. బంధువులు, చుట్టాలు వీళ్ళే వీళ్ళకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. సంచిత కర్మ వల్లే జరుగుతుంది. ఇంకా అన్నిటికంటే అతి ముఖ్యమైనటువంటిది 7th and 12th lord శుక్రుడు అవుతాడు కాబట్టి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, మ్యారేజ్ అయిన తర్వాత భర్త ఒక చోట భార్య ఒక చోట పనిచేసేటువంటి దోషము ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సంచిత కర్మ వల్ల పడుతుంది.
అదేవిధంగా ప్రారబ్ధ కర్మ అనేటువంటి దాన్ని తీసుకున్నాం అనుకోండి, ప్రారబ్ధ కర్మ వల్ల ఏ పనిలో అయినా సరే కాన్సన్ట్రేషన్ చేసేటువంటి వీళ్ళు ఆ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని కోల్పోతారు. పనుల్లో ఆటంకం కలిగించే విధంగా, అంటే వీళ్ళు ఖచ్చితంగా ఫోకస్ చేస్తే ఏ పనైనా అయిపోతుంది శ్రీ గారు, కానీ వీళ్ళు చేయలేరు. Because of ప్రారబ్ధ కర్మ, శని వల్ల వచ్చిన ప్రారబ్ధ కర్మ వల్ల వీళ్ళకి ఆ ఇంట్రెస్ట్ రాదు. భగవంతుడి దగ్గర కూర్చుని శ్రద్ధగా వీళ్ళు పూజ చేస్తే వీళ్ళకి ఏదైనా కలుగుతాయి, ఏ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయినా వీళ్ళకి వస్తుంది, ఆత్మస్థైర్యం పెరిగిపోతుంది. కానీ వీళ్ళు చేయరు. అదే కర్మ ఏదైతే చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందో అది తప్ప అన్నీ చేపిస్తుంది. That is కర్మ. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు పడుతున్నారు. అదేవిధంగా లవ్ ప్రాబ్లం విషయంలో అవ్వచ్చు, ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగం చెప్పాను, వైవాహిక జీవితంలో అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎందుచేత అంటే సంచిత ప్రారబ్ధ కర్మల వల్ల. అయితే ఇప్పుడు మార్చి 30వ తారీఖు తర్వాత వీళ్ళకి అర్ధ అష్టమ శని అనేటువంటిది వెళ్ళిపోబోతోంది, కంప్లీట్గా అయిపోతుంది. ఇంకా అయిపోయింది. పోనీ బాగుంటుందా అని అంటే మార్చి 30 దగ్గర నుంచి మే 15 దాకా యావరేజ్గా ఉంటుంది, పర్వాలా. మే 15వ తారీఖు దగ్గర నుంచి గురుడు 8th హౌస్లోకి రాబోతున్నాడు, 8వ స్థానం. అష్టమంలో గురుడు వచ్చిన తర్వాత గురుడికి బలం లేనప్పుడు విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు, డీపాపులర్ అవ్వడము, ఫేమ్ పోవడము, లేకపోతే అవమానాలు అనుభవించడము, లేకపోతే వృత్తి వ్యాపారాల్లో భయంకరమైన నష్టాలు, డబ్బులు నిలబడకపోవడం, అప్పుల పాలవ్వడం, లోన్స్ ఏదైనా వీళ్ళు తీసుకోవడం, దానికి కట్టలేక ఎంతో ఒత్తిడిగా ఎంతో ప్రెషర్ ఫీల్ అవ్వడం లాంటివి ఎన్నో జరగబోతున్నాయి because of సంచిత అండ్ ప్రారబ్ధ కర్మ. ఈ సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగించుకోండి. అంటే మీరు మనం ఎలా తొలగించుకోవాలి, ఏదైనా మనకి కనబడుతుందా, తొలగిందా లేదని ఎలా తెలుస్తుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మనం ఏదైతే భగవంతుడికి నిత్యము ఆరాధన చేస్తూ ఉంటామో ఆయన అనుగ్రహం కలుగుతుందో కర్మ అనేటువంటిది నాశనం అవుతుంది, మన కష్టాలని తొలగుతాయి. ఖచ్చితంగా అది జరుగుతుంది. భక్తి వల్ల మాత్రమే అది సాధ్యం అవుతుంది, లేదా అనుభవించడం వల్ల సాధ్యం అవుతుంది. అనుభవించాలి అనుకుంటే ఇంకా అనుభవించాలి, లేదు తప్పించుకోవాలి, ఎలాగోలా ఆ శుభశమనం కావాలి అనుకున్నప్పుడు భగవద్ ఆరాధన మాత్రమే ముఖ్యమైనది. వీళ్ళ యొక్క ఇంటర్నల్ జాతకం చూసుకున్న తర్వాత వాళ్ళ యొక్క దశ అంతర్దశలు గమనించి వాళ్ళ దశ అంతర్దశలో ఏవైతే నడుస్తున్నాయో గ్రహాలు, వాళ్ళ షడ్బలాలు ఎలా ఉన్నాయి, లేకపోతే వాళ్ళ యొక్క అష్టక వర్గం ఎలా ఉంది, D1 D9 D10 charts ఎలా ఉన్నాయి, ప్రతిదీ గమనించిన తర్వాత వాళ్ళకు ఒక నిర్దిష్టమైన పరిహారము, యాగము, యజ్ఞము లాంటివి చేయడం వల్ల కర్మ అనేటువంటిది పోతుంది. ఉదాహరణకి అపమృత్యుగండం ఉంది అంటే వీళ్ళ ఆయుష్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రాణం పోయేటువంటి స్థాయిలో, క్రిటికల్ స్థాయిలో యాక్సిడెంట్ కానీ ఏదైనా ఒక డిసీజ్ కానీ వచ్చి విపరీతంగా డబ్బులని నష్టపోయేలా చేసి ఎమర్జెన్సీ వార్డులో పెట్టేదాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేటువంటి యోగం ఉందనుకోండి. మనం చేసేటువంటి శ్రీరుద్ర యాగం కానీ, లేకపోతే అమ్మవారికి సంబంధించిన యాగం, తంత్రభైరవి యాగం కానీ, హోమం కానీ ఇలాంటివి చేయడం వల్ల చిన్న దెబ్బతోనో చిన్న గాయంతోనో ఆ గండాన్ని నుంచి తప్పించుకుంటారు. ఆ కర్మానుభవం తగ్గుతుంది, మన ఉపశమనం శాతం పెరుగుతుంది. అది పూజల వల్లే సాధ్యం అవుతుంది. అయితే ఎలా ఏ స్థాయిలో వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటాయటువంటిది ఒక బ్లూ ప్రింట్ మాత్రమే అండి. దీనికన్నా వాళ్ళ ఇంటర్నల్ జాతకంలో ఉండే బలం బట్టి ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
లేదా ఇంకా తక్కువ ఉండొచ్చు. సో ఇంటర్నల్ జాతకం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అది ఖచ్చితంగా చూసిన తర్వాత అన్ని కూలంకషంగా చర్చించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి.
ఎవరికైనా కూడా జాతకరీత్యా సమస్యలు ఉన్నా, మీరు చెప్పిన ఏవైతే సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించిన పరిహారం చేసుకోవాలి అన్నా, లేదంటే శని దోషాలకి పూజలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా సంప్రదించాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
కింద కనిపించినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకం చూస్తాను. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ మూడు కావాలి. అది ఉన్న తర్వాత గోచార గ్రహచారాల సమన్వయం చేసుకున్న తర్వాత, మీతో మాట్లాడిన తర్వాత, మీ ప్రాబ్లం ఏంటో విన్న తర్వాత, మీ కోరిక ఏంటో తెలుసుకున్న తర్వాత అది అవుతుందా లేదో తెలుసుకుని అయ్యే ఛాన్సులు ఏమాత్రం ఉండి ఏదైనా దోషాలు అంటుంటే ఏ పూజ అయినా ఏ యాగమైనా ఏది చేస్తే మంచి జరుగుతుందో చూసి అది చేయిస్తాను, అది జరిగేలా చూస్తాను. వీటికి శ్రీగారు ఫిబ్రవరి 26వ తారీఖు అంటే కొన్ని ప్రత్యేకమైన తిథులు కానీ ముహూర్తాలు కానీ రోజులు కానీ ఎందుచేత అంత విశేషంగా చెప్పబడ్డాయి అని అంటే వాటికి ఆ విలువ ఉంటుంది. ఉదాహరణకి గురు పుష్యమి, పుష్యమి ఆదివారం లాంటివి ఎన్నో. అలాంటి ఒక అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి. మాఘమాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ అందరికీ చెప్పాల్సిన ఇది లేదు, అందరికీ తెలుసు కాబట్టి. ఈ ఫిబ్రవరి 26వ తారీఖున ఒక గొప్ప కార్యక్రమం చేయబోతున్నామండి. కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రము దాని పేరు. అంటే ఎవరైనా ఏ ఏ కర్మల వల్ల ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా వాటిని ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం భక్తిపూర్వకంగా స్వామిని అర్చించి సేవించి తరించడమే కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రానికి ఒక ముఖ్య ఉద్దేశ్యము. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో 26వ తారీఖు సాయంత్రము అంటే ఆ సంధ్యావేళ మొదలవుతుంది. రాత్రంతా జాగారం ఉంటూ స్వామి యొక్క కైంకర్యంలో స్వామి యొక్క సేవలో చేస్తూ మీకు ఎలా అయితే నవవిధ భక్తి ఉంటాయో వాటి ద్వారా స్వామిని సేవించి జరిగేటువంటి కార్యక్రమ వివరణ అంతా కూడా మీకు మా వాళ్ళు చెప్తారు. అంతా కూడా దాంట్లో పాల్గొన్న వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరి గారు, జాతక దోషాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు, ఇంటర్నల్ జాతక దోషాలు ప్రతిదీ కూడా ఏకకాలంలో తొలగిపోతాయి. కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవ్వబడుతుంది కాబట్టి అద్భుతమైన లాభాలు, సుఖ సౌఖ్యాలు, ఆనందము, కుటుంబ జీవనము అంతా కూడా సవ్యంగా జరిగి అద్భుతంగా ఉంటారు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.